ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండల కేంద్రంలోని స్థానిక ఆంజనేయ స్వామి గుడి ప్రాంతంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు చలివేంద్రంను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడు రాజగోపాలాచార్యులు పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. ముందుగా భరతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. విద్యార్థులకు పాఠాలు బోధించడంలోనే కాకుండా సామాజిక కార్యక్రమాలు చేయడంలో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ముందుంటుందని అన్నారు. ఆపాస సంఘం శాఖ నాయకులు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆపాస నాయకులు సురేంద్రారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సంగం మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రాన్ని ప్రారంభించడం చాలా సంతోషం. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయుల సేవా కార్యక్రమాలతో పాటు, ఉపాధ్యాయులకు సేవలు అందించడంతో పాటు, ఉపాధ్యాయుల సమస్యల మీద పోరాటం చేయడంతో పాటు అనేక విధమైనటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘానికి మాత్రమే ఒక గొప్ప విషయంగా మేము చెప్పుకుంటూ ఉన్నాం. ఆంధ్ర ఉపాధ్యాయ సంఘం అంటే కేవలం తరగతి గదుల్లో విద్యార్థులను తయారు చేయడమే కాదు, భావి భారత పౌరులను తయారు చేయడమే కాదు, అవసరమైన సందర్భంలో సమాజంలోకి వచ్చి సమాజానికి అవసరమైన సందర్భంలో కూడా ఉపాధ్యాయులందరూ కూడా సమాజం కోసం పనిచేస్తామని చెప్పేటి కేవలం ఒకే ఒక ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం 15 సంవత్సరాలు నిర్వహించడం నేను అదృష్టంగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి అనేక కార్యక్రమాలు చేయడానికి, సమాజం కోసం పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.